కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కూటమిలో కుమ్ములాట కోసం జగనన్న చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నాడు. ఈ jogi ramesh అనే వ్యక్తి ఎవరింటి మీద దండెత్తాడు? చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద. మీకెందుకు కోపం వస్తుంది అంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, వాళ్ళని కన్ఫ్యూజ్ చేయొద్దు. ఇదంతా జగన్నాయకుడి ప్లాన్. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి కూటమిలో కుంపటి రాజేయడానికి చూస్తున్నారా అంటే ప్రస్తుత రాజకీయ పరిస్థితులు అవుననే అంటున్నాయి. సో ఈ టాపిక్ సంబంధించి ఒక చిన్న డిస్కషన్ చేద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.
gouthu latchanna గారి శత జయంతి ఉత్సవాల్ని ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ లో రవీంద్ర భారతిలో నిర్వహించిన ఏకైక వ్యక్తి ఎవరో తెలుసా? తెలుసా?
టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఇంటి మీద దండెత్తిన అప్పటి మంత్రి jogi ramesh మొన్న ఏలూరు జిల్లా nuziveeduలో జరిగిన gouthu latchanna విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎవరితో కలిసి? ప్రస్తుత కూటమి మంత్రి కొలుసు పార్థసారథి, రెండుసార్లు ఎంపీగా పనిచేసిన సీనియర్ నాయకులు, ప్రస్తుత RTC chairman Konakalla Narayana, Palasa MLA Gouthu శిరీషతో కలిసి పాల్గొన్నారు. అలా ఎలా పాల్గొంటారు? వైసీపీ వాళ్ళు కూటమి వాళ్ళు కలిసి అలా ఎలా పంచుకుంటారు? టీడీపీ వాళ్ళు కానీ ఎలా పంచుకుంటారని కొంతమంది అయితే క్వశ్చన్ చేశారు. దీని మీద కొంతమంది రియాక్ట్ అయ్యారు. అసలు వాళ్ళు ఏం రియాక్ట్ అయ్యారు అనేది ఒకసారి చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల విసిగి వేసారి ఆయన తీరును తప్పుపడుతూ చాలామంది వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలోనో జనసేనలోనో చేరుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఒకవేళ ఆ విధంగా అటువంటి తాపత్రయమో అటువంటి ప్రయత్నమో ఏదైనా చేసుకుంటూ ఉన్నాడేమో నాకు తెలియదు. సో ఏదైనా జరిగి ఉండొచ్చు, కేవలం దురుద్దేశంగానే వచ్చి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా ఆలోచన చేసి ఉండొచ్చు.
చూశారు కదా, కొలుసు పార్థసారథి గారు ఏం చెప్తున్నారు? ఆయన ఎందుకు వచ్చాడో నాకు తెలియదు, ఆయనకి నాకు వ్యక్తిగతంగా ఎటువంటి సంబంధం లేదు. ఒక్కోసారి వైసీపీ నాయకులు డిస్టర్బ్ చేయడానికి వస్తూ ఉంటారు కదా, ఆ విధంగా వచ్చాడేమో, లేదా వాళ్ళ కొడుకు మీద మొన్న ఆ మధ్య కొన్ని అభియోగాలు వచ్చాయి కదా, దాన్ని కవర్ చేసుకోవడానికి పార్టీలో చేరడానికి, పార్టీ గురించి ఏమైనా మంచిగా మాట్లాడాలి అన్న ఉద్దేశంతో అటు టీడీపీ కానీ జనసేనలో కానీ జాయిన్ అవ్వాలన్న ఉద్దేశంతో వచ్చాడేమో, నాకైతే తెలీదు అని ఆయన చెప్తున్నారు. నెక్స్ట్ gouthu sireesha గారు ఏం చెప్తున్నారు? తాతగారి విగ్రహ ఆవిష్కరణ అని పిలవగానే నేను వెళ్ళాను, అంతే తప్ప నాకు అక్కడ సంబంధం లేదు అక్కడ ఇష్యూతో అని ఆవిడ చెప్తున్నారు. అయితే బుద్ధ వెంకన్న గారు ఏమన్నారో చూద్దాం.
పోరాడాలా వద్దా అని మేము పార్టీని కూడా అడుగుతున్నాం. కానీ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రం మనిషి బాధపడదు. ఉండాలా లేదా, ముందు రాజకీయాల్లో ఉండాలా లేదా అనే థాట్ కూడా నిజంగా నిన్న నుంచి నాకు వస్తుంది.
ఆయన ఏమన్నారు అంటే, మేము అప్పుడు ఇష్యూ జరిగినప్పుడు అదే jogi ramesh చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేసినప్పుడు మేము ప్రాణాలకు తెగించి వాళ్ళకి ఎదురొడ్డి పోరాడాము. మరి అలాంటి వ్యక్తి ఈ సభను అంటే ఆ వేదికను పంచుకోవడానికి వచ్చినప్పుడు మీరైనా దూరంగా ఉండాలి కదా, మీరు ఎందుకు దూరంగా ఉండలేదు అని ప్రశ్నిస్తున్నారు. మరొక విషయం ఏం చెప్పారు, ఇప్పుడు వాళ్ళని తిట్టినా, ముఖ్యంగా పార్టీ అధ్యక్షులను తిడితే మేము చాలా పోరాడాము, అటువంటి వాళ్ళని ఇట్లా జనసేనలో కానీ టీడీపీలో కానీ ఎలా జాయిన్ చేసుకుంటారు? అలా అంత కర్కోటకంగా ప్రవర్తించిన వాళ్ళని జాయిన్ చేసుకుంటే మీకోసం మేము ఎంతో శ్రమించాము, అటువంటి వాళ్ళని అంటే మమ్మల్ని ఎట్లా మీరు విస్మరించి వాళ్ళని పార్టీలో జాయిన్ చేసుకుంటారు? అట్లా ఎట్లా కుదురుతుంది? అసలు పార్టీలో ఉండాలా వెళ్ళిపోవాలా అనే ఆలోచన వస్తోంది అంటూ మాట్లాడారు. పార్టీ అధిష్టానం దృష్టికి కూడా ఈ అంశాన్ని నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా చేరవేయాలి, చేరవేస్తాము అని అయితే ఆయన చెప్పారు. సరే, వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పారు. మరి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే వాళ్ళ వర్షన్ చెప్పారు. వాళ్ళ వర్షన్ ఏంటో ఒకసారి చూద్దాం. కూటమిలో కుమ్ములాట కోసం జగనన్న చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నాడు అన్న విషయం అందరికీ తెలిసిందే. మరి ఇటువంటి టైంలో పార్టీలో నుండి నేతలందరూ వెళ్ళిపోతున్నారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు అనేది బహిరంగంగా మరీ వచ్చి చెప్తున్నారు. ఏమని? జగనన్న కార్యకర్తల్ని దగ్గర తీసుకోలేదు, ఎవరి అభిప్రాయాలు తీసుకోలేదు అంటూ విమర్శలు చేస్తున్నారు. విమర్శలు చేస్తూ ఏం చెప్తున్నారు? వెళ్తూ వెళ్తూ బయట పార్టీలు, ముఖ్యంగా అటు జనసేనను కానీ టీడీపీని కానీ పొగుడుతూ వస్తున్నారు. మరి అటువంటి పొగిడే కార్యక్రమంలో వైసీపీని తక్కువ చేసి మాట్లాడుతున్నారు. వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళు వెళ్లకుండా టీడీపీ జనసేనని పొగుడుతూ వైసీపీని తిడుతూ వాళ్లకున్న నెగిటివ్ పాయింట్స్ జనంలోకి చెప్తూ వెళ్ళిపోతున్నారు. మరి జగనన్న నిలువరించాలి. ఎలా నిలువరించాలి? ఆల్రెడీ రకరకాల ప్రయత్నాల్లో ఉన్నారు జగనన్న, ఆ విషయం అందరికీ తెలిసిందే. ఏంటా ప్రయత్నం? అందులోదే మొన్న ఉద్యమాలు. ఆయన మొన్న ఉద్యమాలు అని చెప్పగానే ఏం జరిగింది? ఇద్దరు బయటకు వచ్చేసారు, అవంతి శ్రీనివాస్, గ్రంథి శ్రీనివాస్. ఏం చేశారు వాళ్ళు? ఒకసారి ఆలోచించండి, వాళ్ళు ఏం చేశారు? బయటకు వచ్చేస్తున్నామని చెప్తూనే, జగన్ చేసిన పని చెబుతూనే, కొత్త ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలి, మనం ఎలా క్వశ్చన్ చేస్తామనే విషయాన్ని జనంలోకి తీసుకెళ్లారు వాళ్ళు. ప్రతి ఒక్కరు అనుకునేది ఏంటి? నిజమే కదా, 6 నెలల్లో వైసీపీ వాళ్ళకైతే ఒక పథకాన్ని అమలు చేయడానికే 6 నెలలు పట్టింది, మరి వాళ్ళు సూపర్ 6 అంటున్నారు, దానికి కొంచెం టైం ఇవ్వాలి కదా అన్న విషయం జనంలో కూడా బాగా వెళ్ళిందన్న విషయం అందరికీ తెలిసిందే. మరి అటువంటి వాటిని నిలువరించాలి, ఏం చెయ్యాలి ఏం చేయాలి అని జగనన్న ఆలోచిస్తున్న టైంలో ఈలోపు విజయసాయిరెడ్డి ఇష్యూ బయటికి. ఏమని? ఫోన్ పోయిందని అప్పుడు 2022లో కంప్లైంట్ ఇచ్చారు.
అందులో ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. ఇప్పుడు ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు బయటకు తీసుకొచ్చారు, కూటమి నేతలు బయటకు తీసుకొచ్చారు. ఇప్పుడు వీళ్ళందరినీ నిలువరించాలి ఎలా ఎలా అని ఎదురు చూస్తున్న జగనన్నకి ఒక ఐడియా తట్టింది అనుకుందాం. రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట అదే, ఏమో ఇది జగన్ యొక్క ఎత్తుగడలో భాగమేమో అనుకోవచ్చుగా అని అంటున్నారు. అంటే జగన్ ఎత్తుగడ ఏ విధంగా ఉంది అనుకుంటుంటే ఆయన కూటమిలో కుమ్ములాట పెట్టాలి అనే ఉద్దేశంతో ఉన్నారు అన్న విషయం ఎప్పటి నుంచో బయటకు వస్తుంది. ఆ మధ్య అంబటి రాంబాబు గారు కూడా కుంపటి పెట్టాలని చూశారు, కుదరలా. ఇప్పుడు జగనన్న రకరకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఏ విధంగా? ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న ఏలూరు జిల్లా nuziveedu లో జరుగుతున్న gouthu latchanna విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి అక్కడ కూటమి నేతలే ఉంటారన్న విషయం అందరికీ తెలుసు. కానీ jogi ramesh ఎందుకు వెళ్ళాడు ఒకసారి ఆలోచించండి. ఎంతసేపు jogi ramesh వచ్చాడు, పార్టీలో జాయిన్ చేసేసుకుంటారేమో, మన పరిస్థితి ఏంటి అని అనుకుంటున్నారు తప్ప jogi ramesh అనే వ్యక్తి అక్కడికి ఎందుకు వచ్చాడు? మరి పార్టీలో మొదటి నుంచి పనిచేసుకుంటూ వచ్చిన ఇలా మన బుద్ధ వెంకన్న లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళలో ఒక్కళ్ళైనా రియాక్ట్ అవ్వరా అనేది జగనన్న అభిమతం. ఏమని? వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ సభకు వస్తే ఎందుకు ఆహ్వానించారు, ఎందుకు మాట్లాడారు, బుద్ధి లేని వాళ్ళు వాళ్ళు వచ్చారు కదా, మనం ఏం చేయాలి, వాళ్ళకు దూరంగా ఉండాలి కదా, అప్పుడు అవమానిస్తే ఇప్పుడు సఖ్యతతో ఎలా ఉంటారు అనేది క్వశ్చన్ చేస్తారన్న విషయం జగనన్నకు ముందే తెలిసేమో బహుశా. అవే మాటలు వస్తాయని తెలియదు కానీ ఈ కూటమిలో మాత్రం కుంపటైతే రాజేయచ్చు అన్న ఉద్దేశం అయితే ఉండి ఉండొచ్చు. సో ఆ ఉద్దేశంతో ఏం చేసి ఉంటారు, ఇలా jogi ramesh గారి సంగతి ఆల్రెడీ తెలిసే. మీకు ఒక విషయం గుర్తు చేస్తాను చూడండి. అంతకుముందు ఇలాగే నారా లోకేష్ గారు ఏదో ఇట్లా ఒక కాన్ఫరెన్స్ ఒకటి స్టార్ట్ చేస్తే సేమ్ ఇలాగా మన కొడాలి నాని ఇంకెవరో ఒకళ్ళిద్దరు వెళ్ళి డిస్టర్బ్ చేశారు, గుర్తుందా మీకు? అప్పుడు వదిలేశారు ఈజీగా, డిస్టర్బ్ చేశారు వాళ్ళకి అదే పని, ఏదో ఒక రకంగా డిస్టర్బ్ చేయడమే పని అని అప్పుడు ఈజీగా వదిలేశారు. ఇప్పుడు మాత్రం ఎందుకు సీరియస్గా తీసుకుంటున్నారు ఒకసారి బాగా ఆలోచించండి. ఇప్పుడు మాత్రం సీరియస్గా ఎందుకు తీసుకుంటున్నారు? ఆల్రెడీ జగనన్న ప్లాన్స్ రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటారు, అది కూడా ఇందులో భాగమే అని అనుకోవచ్చుగా. ఏ విధంగా? ఇలాగే ఇప్పుడు బుద్ధ వెంకన్న ప్రశ్నించారు, ఆయన ప్రశ్నించింది కరెక్టే. మేము ఎప్పటి నుంచో ఉన్నాము, ఇప్పుడు ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేస్తే మా పరిస్థితి ఏంటి, పార్టీలో ఉండాలా వెళ్ళిపోవాలా అనేది మాకు చాలా బాధగా ఉంది అని చెప్తున్నారు. ఆయన అడిగిన దాంట్లో 100% పాయింట్ ఉంది. కాకపోతే ఇక్కడ అందరూ ఆలోచించాల్సింది ఏంటి, జగనన్న ఏ విధంగా అనుకుంటున్నాడు, కుంపటి రాజేయాలని. అలా రాజేసే ఛాన్స్ మీరు ఎందుకు ఇస్తున్నారు ఒకసారి జనరల్గా ఆలోచించండి. ఇప్పుడు అతని ప్లాన్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటి, వాళ్ళ పార్టీ నేతలు వెళ్ళిపోయి ఎక్కడ జాయిన్ అవుతున్నారు, అయితే జనసేన లేకపోతే టీడీపీ, ఈ రెండిట్లో జాయిన్ అవ్వకుండా చెయ్యాలి. ఎలా చెయ్యాలి అంటే ఇలాంటి చిన్న చిన్న రాజకీయాలు చేస్తే గ్యారంటీగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్, టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఏం చేస్తారు, కొత్త వాళ్ళని, ముఖ్యంగా వైసీపీ వాళ్ళని జాయిన్ చేసుకోవడం ఆపేస్తారు నేతలు గనక వాళ్ళని ప్రశ్నిస్తే అని ఐడియా అనుకుంటా. మేబీ రాజకీయ విశ్లేషకులు కొంతమంది అయితే ఇదే చెప్తున్నారు. ఆ ఐడియా అయ్యి ఉండొచ్చు. మరి ఆ ఐడియాని తూచా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతున్నారు. ఎలా? ఆల్రెడీ ఎంతమంది వచ్చేసారు వైసీపీ వాళ్ళతో కూటమి నేతలు ఎలా సఖ్యంగా ఉంటారు అని చాలామంది ఇదే ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఇందాక కూడా మనం చూసాం, బుద్ధా వెంకన్న గారు ఏమన్నారో కూడా చూసాం. ఆయనతో పాటు కొంతమంది కూడా రియాక్ట్ అయ్యారు. కాకపోతే అది నిజమే వాళ్ళు చెప్పేది. కాకపోతే ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే కూటమిలో కుంపటి రాజేయడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఆయన పార్టీలోంచి వెళ్ళిపోతున్న వాళ్ళని ఆపాలి. ఏ విధంగా ఆపుతారు? అక్కడ జాయినింగ్స్ లేకపోతేనే వీళ్ళు ఇక్కడ ఉంటారు, అంతే కదా. ఇప్పుడు అక్కడ జాయినింగ్ అనుకోండి, ఇక్కడ ఏంటి అర్థం కావట్లేదు కాబట్టి వెళ్ళిపోతారు. అక్కడ జాయినింగ్స్ ఆపేస్తే ఇక్కడ చచ్చినట్టు, కష్టమైనా నష్టమైనా బాధ అయినా, జగనన్న పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నేతలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నేతలు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి అక్కడే ఉంటారు, ఎక్కడికి పోరు అనేది ఒక రాజకీయ లాజిక్గా చెప్పొచ్చా? ఒకసారి జనరల్గానే ఆలోచించండి. సరే, ఇదంతా పక్కన పెడదాం. బుద్ధా వెంకన్న గారు, మీకులాగా పార్టీలో కష్టపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఒక చిన్న విన్నపం ఏమిటి అంటే, నా తరపున కాదు, రాజకీయ విశ్లేషకుల తరపున ఏమిటి అంటే, ఒకసారి ఆలోచించండి. ఈ jogi ramesh అనే వ్యక్తి ఎవరింటి మీద దండెత్తాడు? చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద. మీకెందుకు కోపం వస్తుంది అంటే మీ పార్టీ అధ్యక్షులు కాబట్టి. మీ ప్రాణాలకు తెగించి పోరాడారు, అది కరెక్టే, అందరూ ఒప్పుకున్నదే. కానీ ఒక్కసారి ఆలోచించండి, మీకే అంత కోపం ఉంటే, మీకే అది మనసులో ముద్ర పడిపోయి ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఉండదా? ఈ 5 ఏళ్లలో పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఎన్ని మాటలు అన్నారు వాళ్ళు, అది పవన్ కళ్యాణ్ గారు మైండ్లో ఉండదా? అరెస్ట్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడూ బయటకు రాని వాళ్ళ భార్య లేకపోతే వాళ్ళ కోడలు వాళ్ళు కూడా బయటకు వచ్చారు. నారా లోకేష్ గారు సింగిల్గా అయిపోతే వాళ్ళు కూడా బయటకు వచ్చారు. వాళ్ళకి సపోర్ట్గా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, వాళ్ళకి తెలీదా ఎవరిని జాయిన్ చేసుకోవాలి, ఎవరిని జాయిన్ చేసుకోకూడదు? ఒకవేళ జాయిన్ చేసుకున్నారు అంటే అక్కడ ఏదో లాజిక్ ఉంటుంది అనేది మీరందరూ ఎందుకు గ్రహించట్లా? అలా జాయిన్ చేసుకున్నా అందరినీ జాయిన్ చేసుకుంటారా? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా ఆలోచించకుండా చేస్తారా? ఒకవేళ మీరు అనుకున్నట్టు జోగి రమేష్ని జాయిన్ చేసుకుంటారా? ఒక్కసారి ఆలోచించండి. ఎవరిని జాయిన్ చేసుకున్నా జాయిన్ చేసుకోపోయినా అక్కడ స్పష్టంగా తెలుస్తుంది ఏమని, జోగి రమేష్ని మాత్రం జాయిన్ చేసుకోరు, అతను వెళ్ళి అడిగినా సరే జాయిన్ చేసుకోరు, అక్కడ స్పష్టంగా తెలుస్తుంది. మీరందరూ అనవసరంగా జగన్కి బలం చేకూర్చడం కాకపోతే పోట్లాడుకొని అంత అవసరమా? ఒకసారి ఆలోచించండి. ఇది కూటమిలో కుంపులాటకు మొదలైన చిన్న అంశం.
మీరు అంటున్నారు అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటామని, కరెక్టే. మరి ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఎందుకు బయటకు వస్తున్నారు? కూటమి నేతలు ఎందుకు బయటకు వస్తున్నారు? ఈ టైంలో మీరు ఎంత స్ట్రాంగ్గా ఉండాలి? ఇప్పుడిప్పుడే పరిపాలనలో ఉన్న లోపాలు అన్నీ సరిచేసుకుంటూ అభివృద్ధి సంక్షేమం వైపు అడుగులు వేస్తున్నారు. మరి ఇటువంటి గొడవలు వాళ్ళ దాకా తీసుకెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేయటం అవసరమా? ఒకసారి ఆలోచించండి. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, వాళ్ళని కన్ఫ్యూజ్ చేయొద్దు. ఇదంతా జగన్నాయకుడి ప్లాన్ అనేది మాత్రం పక్కాగా తెలుస్తోందంటూ రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. మీరందరూ ఒకసారి ఆలోచించుకోండి. ఎవరు ఎన్ని కుంపటిలు పెట్టినా మీరందరూ ఒకటి స్ట్రాంగ్ అనే దాని మీద నిలబడండి. మీ సపోర్ట్ అనేది ఈ టైంలోనే కావాలి వాళ్ళకి, కూటమి నేతలకి. ఇలాంటి టైంలో మీరు గనక ఏ చిన్న పొరపాటు చేసినా అది జగనన్నకి ప్లస్ అవుతుంది, కూటమి నేతలకి మైనస్ అవుతుంది, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి మైనస్ అవుతుంది. మీ ఇష్టం, మీరు పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్గా ముందుకు వెళ్తారో, లేదు ఇలాగే నెగిటివ్గా ఆలోచించి కూటమిలో ఇలా పోట్లాడుకుంటూ మీ విషయాలన్నీ బయటకు చెప్పుకుంటూ ఎవరికి వాళ్ళు బయటకు వచ్చేస్తారో అన్నది ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ వీడియో మీద ముఖ్యంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.